మోంతా తుఫాను ప్రభావంతో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో నంద్యాల పట్టణం పద్నాలుగో వార్డు పరిధిలోని సరస్వతి నగర్ ప్రాంతంలో వరద నీరు ఇళ్లలోకి చేరడం జరిగింది. వారికి స్థానిక కరుణామయ స్కూల్ నందు పునరావాసం కల్పించామని, ఇళ్లలో ఉండరాదని, ఎప్పటికప్పుడు నీటి ఉధృతి పెరిగే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి స్థానిక ప్రజలను కోరారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని పలు వార్డులలో పరిస్థితిని సమీక్షించి సహాయక చర్యలను చేపట్టాలని తెలియజేశారని, వారి ఆదేశాల మేరకు చర్యలను చేపట్టామని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామన్నారు.
తుఫాన్ కారణంగా మన నంద్యాల పట్టణంలోని సరస్వతి నగర్ ఏరియాలో భారీ వర్షాల వలన వరద నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అందరినీ కూడా ఉదయం నుంచే పరామర్శిస్తూ జాగ్రత్తలు తీసుకోమని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కూడా నాకు ఫోన్ చేసి వెంటనే అక్కడ ఏమైనా అవసరమైతే చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. పార్టీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసి మొత్తం ప్రజలందరినీ కూడా సంప్రదించి అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం తరఫున కూడా ఇక్కడ ఆహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కరుణామయ స్కూల్లో షెల్టర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇళ్లలో ఉండకుండా షెల్టర్ జోన్ లో సేఫ్టీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎప్పుడు ఎల్లవేళలా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. ఎప్పుడు పిలిచినా సరే ఇక్కడే ఉండి సహాయ సహకారాలు అందించడానికి మేమందరం కూడా మా పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.